The psychology of riddles, how they boost brain power and problem solving. మీకు పజిల్స్ లేదా రిడిల్స్ అంటే ఇష్టమా? అవి కేవలం ఆటలు కాదు, మీ మెదడును శక్తివంతం చేసే రహస్య ఆయుధాలు. రిడిల్స్ అంటే ఏమిటి? రిడిల్స్ అంటే మన ఆలోచనా శక్తిని పరీక్షించే ప్రశ్నలు. సూటిగా సమాధానం ఉండదు. ఆలోచించాలి, విశ్లేషించాలి, కనెక్ట్ చేయాలి. రిడిల్స్ మన మెదడుపై ఎలా పనిచేస్తాయి? రిడిల్ చూస్తే మెదడులో న్యూరాన్స్ యాక్టివ్ అవుతాయి. ఫోకస్, మెమరీ పెరుగుతుంది. కొత్త ఆలోచనా మార్గాలు తెరుచుకుంటాయి. బ్రెయిన్ పవర్ ఎలా పెరుగుతుంది? నిత్యం రిడిల్స్ చేయడం వల్ల స్పీడ్ థింకింగ్ పెరుగుతుంది. లాజికల్ స్కిల్స్ బలపడతాయి. క్రియేటివిటీ పెరుగుతుంది. స్ట్రెస్ తగ్గుతుంది. ప్రాబ్లం సాల్వింగ్ స్కిల్స్ ఎందుకు మెరుగుపడతాయి? రిడిల్స్ మనకు ఒక విషయం నేర్పుతాయి. ప్రతి సమస్యకి ఒక్కటే మార్గం ఉండదు. అందుకే నిజ జీవిత సమస్యలను కూడా స్మార్ట్గా, కూల్గా సాల్వ్ చేయగలుగుతాం. స్టూడెంట్స్, పెద్దలకి ఎందుకు అవసరం? స్టూడెంట్స్కి ఎగ్జామ్స్ లాజిక్, జాబ్ చేసే వాళ్ళకి డెసిషన్ మేకింగ్, అందరికీ షార్ప్ మైండ్. మీరు ఈరోజు ఒక రిడిల్ ట్రై చేస్తారా? కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి బ్రెయిన్ పవర్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.